10 రోజుల నుంచి మీకు నీళ్ళు లేవు.
నీళ్ళు లేవు. మేము ఏడా పోతే ఆడ పోయి తెచ్చుకోవాలి.
ఇక్కడ బోర్లు ఉన్నాయి ఇక్కడ.
బోర్లు ఆడ మన టీచర్ కాలనీ ఉన్నాయి, మన గవర్నమెంట్ స్కూల్ ఉందే, గవర్నమెంట్ తెచ్చుకోవాలి. చాలా ఇబ్బంది పెడుతున్నాడు మమ్మల్ని వాడు.
ఇప్పుడు ఎవరికైనా అధికారుల దృష్టికి తీసుకెళ్ళేదా సమస్యని?
కౌన్సిలర్ ఉన్నాడు కదా వాడకు, కౌన్సిలర్ ఆయన చెప్తే నీళ్ళు వస్తలేవని మేము ఆయన ఫోన్ చేసి ఎవరన్నా గల్లీలో ఎవరన్నా చెప్తారు.
చెయ్యనా నారాయణ ఆయన ఫోన్ చేస్తే ఆయన తాగి నీళ్ళ ట్యాంక్ వండుకుంటున్నాడట.
ఆయన చెప్తే ఆయన చెప్పి నీళ్ళు ఇడుస్తాడు.
ఆయన బుద్ధి పుట్టినప్పుడు ఇస్తాడంట.
ఎడన్నా వండుకొని మాకైతే సంబంధం లేదు.
వాడు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తాడు అయ్యా అంటే
లైన్ మెన్
లైన్ మ్యాన్ ఎట్లా కావాలంటే మీరు ఎట్లా ఏం చేయాలి, నువ్వు ఎవరు చెప్పుకో చెప్పుకోండి అని అంటాడు.
ఆ లైన్ మీద ఎవరికైనా చెప్పుకోండి మీరు, నేను తాత పండుకుంటా, నా బుద్ధి పుట్టినప్పుడు ఇస్తాను మీకు అంటారు.
ఏమన్నా ఏందో అర్థం కాదు.
లైన్ మ్యానా సార్? మీరు లైన్ మ్యాన్ తోటి మాట్లాడాలి ఒకసారి, కమిషనర్ గారితో మాట్లాడతాం.
సరే సార్ మాట్లాడండి ఒకసారి నీళ్ళు
కమిషనర్కు చెప్పండి సార్,
మళ్ళీ కొత్త
చెప్పండి.
మేము అందరికీ సార్ వాళ్ళు
వాళ్ళు మార్చాలని మేము కూడా చెప్తాము.
వాడిని మార్చాలి, వాడిని ఉంటే మార్చితేనే
చూసేది ఇంతకుముందుకు ఇంకో
నేను
బాగుంది, లేకపోతే దెబ్బలు
పిల్లాడు పాపం
ఇడుస్తున్నానులే సార్, ఆయన నోట్లో మన ఎందుకు పోయాలి కానీ ఇడుస్తున్నాడు.
తింటాడు వాడు.
ఉండండి, దొంగ దొంగ మాటలు పైసలు పైసలు ఆడితే ఎక్కడ రామకృష్ణ
కానీ కాకపోతే కొంచెము అడగండి, మీరు ఎంక్వైరీ చేసుకుని ఆయన కూడా.
అయితే ఇప్పుడు
బాలకృష్ణ కాదు, రామకృష్ణ
అయితే సమస్య అంటే లోన
సమస్య ఏంది ఇంట్లో?
ఇదే నీళ్ళదే ఇప్పుడు
చర్యలు వీక్కుంటుకుంటా ఎవడు పైన ఇస్తే వాడు లంచాలకు మరిగిండు, అంతే, ఏం లేదు.
ఎవరు
మేము ఇచ్చేట ఆయన
ఒడ్డే బాలకృష్ణ మున్సిపాలిటీ కాడనే ఉంటాడు, సొంతల ఒడ్డెగిరిన line man,
లైన్ మ్యాన్ నీళ్ళు
వాటర్ లైన్ మ్యాన్ గురించి చెప్తున్నారా మీరు?
ఆయన గురించి చెప్తున్నాను.
వాటర్ లైన్ మ్యాన్ గురించి చెప్తున్నాం.
ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తాడు.
నీకు తెలియదమ్మా, వాడు ఎవరు పైసలు ఇస్తే వాడు కాసేపు అంటున్నాడు.
ఊకోండమ్మా, మాకు వారానికి ఒకసారి ఇడుస్తున్నాడు.
వాడు వీకాలి ఉంటే మీకు తెలియదు.
సరేలే, ఇప్పుడు చెప్పు, ఆ లైన్ చెప్పు.
వాడు ఫోన్ ఎత్తాడు, మాట్లాడు.
నేను నీటిగా మాట్లాడుతున్నా, నువ్వేమని అనుకో. రాత్రి 200 తీసుకోపోయిండు.
అన్నీ అందరి గురించి
వాడు భయమా వాని అమ్మ, వాడు గవర్నమెంట్
ఎందుకు 200 ఎందుకు ఇచ్చినావు? 200 ఎందుకు ఇచ్చినావు?
చర్రలు వీక్తా అని అందరికి వీకిండు.
నౌకరిస్తాడు.
నాకు 1000 రూపాయలు ఇస్తే వీక్తానంట చర్రాలు ఆయన. అన్నా సన్న పిల్లాడు ఉచ్చలు వచ్చినట్లు వస్తున్నాయి, నాకు చర్రలు వీకురా నాయన, నాకు పెనం లేదు, ఎప్పుడో ఉంటావు లేను, లేకుంటే ఆనాపు చేసుకుంటా పట్టుకుంటా అంటే లేదు నేను పీకను, ఇస్తావా లేకపోతే మందాగుతావా?
ఏం పేరు ఆయన పేరు?
బాలకృష్ణ.
రామకృష్ణ రామకృష్ణ
రామకృష్ణ. రామకృష్ణ.
రామకృష్ణ దిగిపోయిండు, బాలకృష్ణ ఒడ్డే బాలకృష్ణ, బాలకృష్ణ.
బాలకృష్ణనా?
నేను చెప్పింది అదే మరి.
అందరికి నమస్కారం. నేను మీ దయానంద్ ముదిరాజ్, వనపర్తి నియోజకవర్గ స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి. ప్రస్తుతము 9వ వార్డులోని బుడగజంగాల
8 8.
ఎనిమిదో వాడు.
ప్రస్తుతం 8వ వార్డులోని బుడగజంగాల కాలనీని మేము సందర్శించడం జరిగింది. ప్రధానంగా ఈ కాలనీలో చూసినట్లయితే త్రాగునీటి సమస్య ఉందనేది కూడా కాలనీ వాసులు మా దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. సుమారుగా 10 రోజుల నుంచి కూడా వాటర్ లేకపోవడంతో మేము చాలా వరకు ఇబ్బంది పడుతున్నాం అనేది కూడా కాలనీ వాసులు మా దృష్టికి చేస్తుంది. ఇక్కడ ప్రాతినిధ్యం ప్రధానంగా ఏంటంటే వాటర్ లైన్ మెన్ కూడా నిర్లక్ష్యం వహిస్తున్నట్లు మా కాలనీ వాసులు మా దృష్టికి తీసుకొస్తుంది. తక్షణమే మున్సిపల్ కమిషనర్ కానీ సంబంధిత అధికారులు కానీ స్పందించి ఈ యొక్క కాలనీ లైన్ మెన్ పైన చర్యలు తీసుకోవాలి. ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారు, సమస్య ఏందనేది కూడా నోటిఫై చేయాల్సిన అవసరం ఉంది. జిల్లా కలెక్టర్ గారు కూడా ఇక్కడ స్పందించాలి. ఇట్లాంటి ఇక్కడ చూసినట్లయితే 8, 9 వార్డులలో చాలా వరకు నిరాశ్రయులు, నిరుపేదలు ఎక్కువ వరకు ఇక్కడ నివాసాలు ఉంటుంటారు కనుక ఇక్కడ సమస్యల పైన పెద్ద ఎత్తున స్పందించాల్సిన అవసరం ఉంది. కనుక అధికారులు కూడా అప్రమత్తంగా ఉండాలి, ఎప్పటికప్పుడు వార్డు పర్యవేక్షణలో ముందుండాలని మేము కోరడం జరుగుతుంది. కనుక ఈ దిశగా జిల్లా కలెక్టర్ గారు అలాగే అధికారులు కూడా అందరూ కూడా ఫీల్డ్ మీద ఉన్న ప్రజల సమస్యల పైన స్పందిస్తూ ముందుకు వెళ్ళాలని మేము కోరడం జరుగుతుంది.
చర్య తీసుకోవాలి.